బంగారం ధర గత కొద్ది రోజులుగా తగ్గుతూ వస్తుంది. తాజాగా బుధవారం కూడా బంగారం ధర తగ్గింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల తులం బంగారం ధర 400 తగ్గింది. ప్రస్తుతం 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్టయితే 70,450గా ఉంది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 440 తగ్గి 76,850గా అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అయితే బంగారం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర అయితే 80,000కు పైనే పెరిగింది. ఆ తర్వాత క్రమంగా తగ్గుతూ వస్తుంది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ గెలవడంతో అయితే అప్పటి నుంచి అయితే బంగారం ధర పడుతూ వస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా బంగారం ఎక్కువగానే ఉన్నట్లయితే నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం ఇదే సమయంలో అయితే బంగారం ధర 60,000కు పైనే ఉంది. ఆ తర్వాత ఈ సంవత్సరం ఫిబ్రవరి మార్చి నుంచి అయితే క్రమంగా బంగారం ధర పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాత కేంద్ర బడ్జెట్ సందర్భంగా అయితే బంగారం దిగుమతిపై సుంకాన్ని కాస్త తగ్గించడంతో అయితే అప్పుడు బంగారం ధర కాస్త తగ్గింది. ఆ తర్వాత మళ్ళీ పెరుగుతూ అయితే వస్తుంది. 80,000కు చేరిన నేపథ్యంలో అయితే తాజాగా బంగారం ధర మరోసారి తగ్గుతూ వస్తుంది. గత 3 రోజులుగా అయితే పుత్తడి ధర అంటే 400 ఒకసారి, 700 ఒకసారి ఇట్లా తగ్గుతూ అంటే 10 గ్రాముల మీద తగ్గుతూ అయితే వస్తుంది. అయితే ఈ తగ్గుదల ఇంకా ఉంటుందా, ఈ తగ్గుదల ఆగిపోయి మళ్ళీ ధర పెరుగుతుందా అని చెప్పేసి అయితే చాలామంది అయితే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే నిపుణులు ఏం అంచనా వేస్తున్నారంటే, ప్రస్తుతం భారతదేశంలో పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ కార్తీక మాసంలో అయితే భారీగా పెళ్లిళ్ళు జరుగుతాయి. ఈ నేపథ్యంలో బంగారానికి డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం ధర భారీగా తగ్గకపోవచ్చు, కానీ భవిష్యత్తులో బంగారం ధర తగ్గే అవకాశం ఉందైతే నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈక్విటీ మార్కెట్ పుంజుకున్నట్లయితే బంగారంపై పెట్టుబడులు తగ్గుతాయి. అప్పుడు బంగారం డిమాండ్ తగ్గినట్లయితే బంగారం ధర మరింత తగ్గుతుందని చెప్పేసి అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.